హాయ్ అండి, welcome to vintage foodies. ఈరోజు ravva laddu ఎలా తయారు చేయాలో ఈ వీడియో ద్వారా చూద్దామండి. స్టవ్ అంటించిన తర్వాత పాన్ పెడదాం. పాన్ వీటెక్కిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుందామండి. అలాగే సిమ్లో పెట్టి వేపాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుతూనే ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుతూనే ఉండాలండి. అలాగే యాలక్కల పొడి కూడా వేసేసి ఫ్రై చేద్దామండి. మాడిపోకుండా ఇలా వేపుతూనే ఉండాలి. మనం కానీ ఇలా పెట్టి వదిలేసామనుకోండి మాడిపోతుంది. అలాగే బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. మనం ఒక బేషన్లో తీసేసుకుందాం. అలాగే అదే పాన్లో త్రీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేటెక్కిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నామండి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయండి. ఒక బౌల్లో తీసేసుకుందాం. అలాగే వేపుకున్నాం కదండి రవ్వని, వేపుకునే దాంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేద్దాం. అలాగే ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. షుగర్ కూడా వేసేద్దాం. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే మరిగిన పాలు ఒక కప్పు తీసుకున్నానండి. ఇవి గోరువెచ్చగా ఉండాలండి, చల్లారిపోయిన పాలు కాకుండా గోరువెచ్చగా ఉండాలి పాలు. అందులో వేసి కలిపేసుకుందామండి. అలాగే నెయ్యి కూడా కొద్దిగా వేసుకుందామండి. మొత్తం అన్నీ కలిపేసుకొని ఉండ చేసుకుందామండి. ఉండ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందామండి. అంతేనండి, ravva laddu రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.